ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28 తేదీ వరకు కూడా జన్మరాశ్యాధిపతి కుటుంబ ధనస్థానాధిపతి అయినటువంటి ఈ శని భగవానుడు చక్కగా మూడో స్థానంలోకి వచ్చి ముచ్చటగా 4.5 నెలలు అటు ఇటుగా అవుతోంది. మూడో స్థానంలోకి వచ్చి ఆయన కొన్ని అనుకున్న కార్యాలందు ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాల్ని ఇవ్వటం జరిగింది. కాస్త దూర ప్రాంతాలకి వెళ్ళి ఆనందంగా ఉండి రావటం అనేటటువంటివి కూడా, అంటే ఆనందంగా డబ్బు సంపాదించటం, కుటుంబంతో కాస్త అనుకూలంగా ప్రవర్తించటం, వాళ్ళతో అనుకూలంగా మాట్లాడి వారి యొక్క మెప్పు పొందటం, ఇలాంటివన్నీ కూడా జరిగి ఉండవచ్చు మకర రాశి వారికి. అయితే వక్రించిన పాపి అయినటువంటి శని భగవానుడు మూడో స్థానంలో ఉన్నప్పటికీ ఆయన వక్రత్వం వలన ఆ ఫలితాలను ఇవ్వటంలో కొంత ఆయన యొక్క శక్తి తగ్గుతుంది, విహీనం అవుతుంది. కాబట్టి రెండో స్థానమైనటువంటి ధనస్థానము, కుటుంబ స్థానం యొక్క భావాలని ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అంటే కుటుంబ సహాయ సహకారాలు వీరు ఆశించినంత మేర రాకపోవటం, తగ్గటం, దాని ద్వారా కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వటం, అట్లాగే కుటుంబపరమైనటువంటి కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యలు వీరిని కొంచెం ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాని ద్వారా వీరి యొక్క ఆరోగ్యం కూడా కొంత పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. అట్లాగే ఇప్పటి వరకు కూడా వీరికి కొంత ధనం అనేటటువంటిది అనుకూలంగా లభించడం జరిగి ఉండవచ్చు. కానీ ఇప్పుడు గృహంలో వీరికి ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఏదో ఒక ప్రతికూలమైనటువంటి చర్య వలన గృహపరంగా కొంచెం ఆర్థిక నష్టము కలగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అట్లాగే అకస్మాత్తుగా తండ్రితో కొంత మాట మాట విభేదము కలగటం, కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తటం, వీరు పెట్టినటువంటి ఏదైనా లాభం వస్తుందని 4 నెలల్లో పెట్టినటువంటి ధనాదాయాల యందు కొంత ఎదురు దెబ్బలు తగలటం, ఆశించినంత లాభకరమైనటువంటి పరిస్థితులు కలక్కపోవటం, వక్రించిన శని వలన మకర రాశి వారికి కొంత ధనం మీద ఎక్కువగా దెబ్బపడుతుంది. అట్లాగే వీరు ఎవరైనా సరే మరి కంటి ఆపరేషన్కి సంబంధించి హాస్పిటల్లో చేరి ఉన్నట్లయితే, లేకపోతే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకి కొంత అది కూడా కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు కాకుండా దానికి రూపాయి అనుకుంటే రూపాయిన్నర ఖర్చు అయ్యే అవకాశం కూడా కలుగుతోంది కంటికి సంబంధించినటువంటి సమస్యలు. ముఖ్యంగా వీరు ఈ యొక్క మకర రాశి వారికి ఉద్యోగానికి సంబంధించి ఆర్థిక బెడదలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరు కనుక వారితో సరిగ్గా సంభాషించకపోయినా, నాకు తెలిసి వీరి యొక్క మాట ఎక్కడో అక్కడ తడబడటం, మాట్లాడే వ్యవహారాల యందు కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం ద్వారా, అంటే వీరు చేసే చర్చల్లో ఫాస్ట్నెస్ పెరుగుతుంది, ఆలోచన కొంచెం చాలా వరకు తగ్గుతుంది. తగ్గడం ద్వారా వీరి యొక్క వృత్తి ఉద్యోగ ధర్మాదుల్లో కొంతవరకు మార్పులు చేర్పులు, అంటే ఆశించినంత ఫలితం కలగకపోవచ్చు. పూర్వజన్మ కర్మ ఫలితాలు కొంత అనుభవపూర్వకంగా వీరికి ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ఇది ఒక ఏలినాటి శని ప్రభావంగా భావించి ఈ 4.5 నెలలు కాస్త వెంకటేశ్వర స్వామి దీపారాధన నిత్యము కూడా నువ్వుల నూనె వేసి ఇంట్లో చేసుకోండి. కుటుంబంలో సమస్యలు రాకుండా, ధనపరమైన సమస్యలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి విషయాలలో కొంత జాగరూకత వహించాలి. ఆలస్యం కలుగుతుంది, లేకపోతే ఆరోగ్య విషయంలో కొంత తేడా కలుగుతుంది. అంటే ఉన్నట్టుండి ఆరోగ్య విషయంలో కొన్ని మార్పులు చేర్పులు కలగటం, దాని ద్వారా విద్యకి ఆటంకము అగాధము కలగటం అనేది జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓం శం శనైశ్చరాయ నమః.